iOS eight point four డివైస్ని ఎలా జైల్ బ్రేక్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ తాయిజీ డాట్ కామ్ అనే సైట్ నుంచి download TaiG jailbreak tool అనే దాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ దీని డౌన్లోడింగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ డౌన్లోడ్ అనే బటన్ మనం ట్యాప్ చేస్తున్నామంటే కనుక కంప్లీట్గా ఈ ఫైల్ అనేది డౌన్లోడ్ అయిపోయింది.
ఇప్పుడు మన దగ్గర ఉన్న iphone వచ్చేటప్పటికి డేటా కేబుల్ ద్వారా పీసీ కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. వన్స్ కనెక్ట్ చేసిన తర్వాత ఇంతకుముందు మన కంప్యూటర్లో డౌన్లోడ్ చేసుకున్న ఫైల్ తాయిజీ జైల్ బ్రేక్ అనే ఫైల్ని మనం ఓపెన్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం చూస్తే కనుక తాయిజీ జైల్ బ్రేక్ టూల్ అనేది నా iPhone ని ఐడెంటిఫై చేసింది, Sridhar Nallamothu iPhone five C అని. ఇక్కడ మనం స్టార్ట్ అనే బటన్ ట్యాప్ చేసుకున్నామంటే కనుక
సో నేను స్టార్ట్ అనే బటన్ ప్రెస్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఫోన్ వచ్చేటప్పటికి రీస్టార్ట్ అయిపోయింది. జైల్ బ్రేకింగ్ సక్సెస్ అని చెప్పేసి అని కూడా మనం ఇక్కడ చూపించడం జరిగింది. సో ఇప్పుడు మన ఫోన్లోకి వెళ్తే కనుక సిడియా అనేది వస్తుంది. వన్స్ ఫైనల్గా జైల్ బ్రేక్ పూర్తయిపోయేసేసి మనం ఫోన్లోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. చూశారు కదా, ఇక్కడ చూస్తే సిడియా స్టోర్ రావడాన్ని మీరు గమనించవచ్చు. సో సిడియాని మనం ట్యాప్ చేసుకున్నామంటే కనుక కంప్లీట్గా ప్రిపేరింగ్ ఫైల్ సిస్టమ్ అని చెప్పేసి సిడియా ఒక వన్ టైం ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తుంది.